నమస్కారం అండి. యూట్యూబ్ ప్రజలకు చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. చూడండి, ఈ చెట్టు వచ్చేసి మరుగుమందులో అతి శక్తివంతమైన ఒరిజినల్ మరుగుమందు అండి. ఈ మందు ఒకసారి పెడితే మీకు రెండే రెండు రోజుల్లోనే రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీగా మీకు రెండే రోజుల్లోనే రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. ఈ మందు వచ్చేసి భార్య భర్తలకి, ప్రేమికులకి, అత్త కోడలకి ఎట్లాంటి సమస్యలు ఉన్నా, ఎట్లాంటి గొడవలు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా ఈ మందు పెట్టి మీకు చక్కటి పరిష్కారం అనేది రెండే రోజుల్లోనే చూపిస్తానండి. ఈ మందు పెట్టడం చాయిస్ లేకపోతే ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా మరియు వశీకరణ పూజ అనేది చేసి మీకు ఏడు ఏడు రోజుల్లోనే ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా మీ దగ్గరికి ఏడు ఏడు రోజుల్లోనే మీ వెనకల కుక్కలాగా తిరిగేలాగా చేస్తానండి. ఈ మందు పవర్ఫుల్ అయిన ప్యూర్ ఒరిజినల్ మందు. ఒక్కసారి మందు పెడితే కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి డెబ్బై రెండు గంటల్లోనే, రెండే రెండు రోజుల్లోనే మీ వశం అనేది జరిగిపోతుంది. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి గురువు గారికి కాల్ చేసి మరీ విషయాలను పొందుకోవచ్చు. ఫస్ట్ సారి చూసుకున్నారంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.